M L C Kavitha కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సుప్రీంకోర్టులో వేసిన పాత పిటిషన్ను కవిత విత్డ్రా చేసుకున్నారు. కవిత అరెస్టు చేసినందుకు రిట్ పిటిషన్ నిర్ధారకంగా మారిందని న్యాయవాదులు అంటున్నారు. ఇక కవిత తాజా పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరగనున్నట్లు తెలుస్తుంది. ఇక దీనిపై పూర్తి సమాచారాన్ని మా political bureau chief Ramulu live ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Ramulu, over to you.
Deepika, ఏదైతే ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం విషయంలో ఈడీ అధికారులు అరెస్ట్ చేసి కస్టడీ నిమిత్తం ఢిల్లీలోని ఈడీ కార్యాలయంలో విచారిస్తున్న కవితను కవిత కవిత వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతూ ఉంది. ఇప్పటికే నిన్న రెండు రోజుల పాటు మూడో రోజు కస్టడీ ఈడీ కస్టడీలో కవిత కొనసాగుతున్నారు. అయితే గతంలో రెండు వేల ఇరవై మూడులో ఏదైతే ఈమెను ఈడీ సమన్లు ఇచ్చినందుకు గాను మహిళను ప్రత్యక్షంగా పిలవటం కానీ ఇలాంటి చర్యలు చేపట్టవద్దని చెప్పి ఈడీ ఇచ్చిన నోటీసులకు సమాధానం ఈడీ ఇచ్చిన నోటీసులకు సవాల్ చేస్తూ ఏ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఆ సుప్రీంకోర్టులో గత కొన్ని దఫాలుగా విచారణ వాయిదా పడుతూ వస్తుంది. ఎట్టకేలకు ఈ రోజు కూడా ఆ విచారణ కొనసాగే సమయం ఉండే. అయితే తాజాగా ఈడీ అధికారులు నిన్న ఇటీవల పదిహేనవ తేదీన హైదరాబాద్లో విచారణ పేరుతో వచ్చి ఆమె మనీ లాండరింగ్ కేసులో నిందితురాలిగా ఉంది కాబట్టి పార్టీ వన్ ఏ నోటీస్ కింద ఇప్పటికే నోటీస్ ఇచ్చాము, కాబట్టి విచారణ నిమిత్తం సోదాలకు వచ్చిన ఈడీ అధికారులు ఆమెను హైదరాబాద్లోని తన బంజ బంజారాహిల్స్ తన నివాసంలో పదిహేనవ తేదీన సాయంత్రం అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించారు. ఆ తదుపరి పదహారవ తేదీన రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ అధికారులు కవితను హాజరుపరిచారు. ఈ నేపథ్యంలో కవితకి ఎనిమిది ఏడు రోజుల కస్టడీకి ఈడీ కస్టడీకి అప్పగిస్తూ రౌజ్ అవెన్యూ కోర్టు తీర్పిచ్చింది. అయితే దీన్ని సవాలు చేస్తూ నిన్న కవిత భర్త అనిల్ కుమార్ సుప్రీంకోర్టులో విచారణ పిటిషన్ వేశారు. కవిత ఒకవైపు కోర్టులో కేసు ఉండగానే మరోవైపు ఎలా అరెస్ట్ చేస్తారంటూ కవిత భర్త అనిల్ పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్ పైన ఈరోజు విచారణ జరిగే అవకాశం ఉంది. ఈరోజు కొద్దిసేపటి క్రితం బెంచ్ బెంచ్ సరిగా లేకపోవడంతో మళ్ళీ దాన్ని వాయిదా వేసి తదుపరి విచారణ ఎప్పుడనేది చెప్తారు. అయితే గతంలో రెండు వేల ఇరవై మూడులో ఏదైతే ఈడీ నోటీసులు సవాల్ చేస్తూ కేసు ఏదైతే వేశారో ఆ కేసు మాత్రం పిటిషన్ ఉపసంహరించుకుంది. మరోవైపు సుకేష్ చంద్రశేఖర్ తిహార్ జైల్లో ఉండి కవితపై వ్యంగ్యాస్త్రాలు సంబోధిస్తూ లేఖ రాయటం, తిహార్ జైల్లో తిహార్ క్లబ్లో స్వాగతం అంటూ లేఖ రాయటం వంటి పరిణామాలు కూడా కొంత కొంత బీఆర్ఎస్ పార్టీని కలవరపెడుతున్నట్టు అని చెప్పి అనుకోవాలి. ఇప్పటికే ఢిల్లీలో కవిత తరపు అడ్వకేట్ విక్రమ్ చౌదరి కేసు వాదిస్తున్నప్పటికీ కేటీఆర్, హరీష్ రావుతో పాటు మరికొంతమంది ముఖ్యనేతలు కూడా ఢిల్లీలో ఉన్నారు. ఎప్పటికప్పుడు వాకప్ చేసి సాయంత్రం ఏదైతే ములాఖత్ టైం ఉందో ఆ ములాఖత్ టైంలో కవితతో పాటు కలిసి చర్చించుకొని తదుపరి కార్యాచరణపై ఏ విధంగా ముందుకు పోవాలో చేస్తున్నారు. అయితే ఎల్లుండి శుక్రవారం వరకు కనుక కవిత కవిత కేసు బెంచ్ మీద రాకపోతే మళ్ళీ ఏప్రిల్ ఫస్ట్ తర్వాతనే కవిత కేసు బెంచ్ మీదకి వచ్చే అవకాశం ఉంది. శుక్రవారం తర్వాత హోలీ హాలిడేస్ అని చెప్పి తెలుస్తూ ఉంది కాబట్టి ఏప్రిల్ ఒకటి తర్వాత మళ్ళీ విచారణకు వచ్చే అవకాశం కనబడుతుంది. అప్పటి వరకు కూడా కవిత మళ్ళీ ఈడీ కస్టడీకి వెళ్తుందా, విచారణ ముగిసిన ఏడు రోజుల కస్టడీ ముగిసిన అనంతరం మళ్ళీ ఈడీ కస్టడీకి తీసుకుంటుండ్రా లేదంటే జైలుకు రిమాండ్ పంపిస్తారనేది మాత్రం వెయిట్ చేయాలి. Deepika.
Right Ramulu, thanks for the updates.